నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈరోజు మన ప్రేక్షకుల కోసం జాయింట్ పెయిన్స్, ఎక్కడ మోకాలు నొప్పులు, ఏ పెయిన్స్ అయినా సరే తగ్గిపోవడానికి ఒక ఆయిల్ చెప్తానని చెప్పేసి అన్నారు. సో వాళ్ళకంటే ఎక్కువగా నేనే ఎగ్జైట్మెంట్లో ఉన్నా. సో దానికి ఎలాంటి పదార్థాలు కావాలి, ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలంటారు?
తప్పకుండా. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఆయిల్ సమస్త నొప్పులకు పనిచేస్తుందమ్మా. సో ప్రతి ఇంటా ఉండదగ్గే దివ్యమైనటువంటి ఆయిల్, పెయిన్ రిలీవర్ ఆయిల్ అంటే ఈ ఆయిల్ అని చెప్పుకోవచ్చు.
ఓకే.
సో ఈ మధ్యకాలంలో ఇంట్లో ఉదాహరణకి ఐదారు మంది కుటుంబ సభ్యులు ఉదాహరణకు ఉన్నప్పటికీ ఇంచుమించు ముగ్గురికి నలుగురు కూడా నొప్పులమ్మా. చిన్నపిల్లల నుంచి పెద్దవారు, కొంతమందికి మోకాళ్ళ నొప్పులు, కొంతమందికి కీళ్ళ నొప్పులు, కొంతమందికి భుజం నొప్పి, కొంతమందికి నడుము నొప్పి, కొంతమందికి పిక్కల నొప్పులు, కొంతమందికి చేతుల నొప్పులు, కొంతమందికి తలనొప్పి, కొంతమందికి మెడ నొప్పి, ఒకటేమిటమ్మా ఏదో ఒక నొప్పితో ఇంచుమించు ఎప్పుడోసారి సఫర్ అయ్యేటువంటి వాళ్ళే మన ఇళ్లలో ఎక్కువ ఉంటున్నారమ్మా.
అవును సార్.
అన్నిటికీ అన్ని నొప్పులకి సమర్థవంతంగా ఎదుర్కొని ఆ నొప్పులని చిటికలో వేసినట్లు వెంటనే సమర్థవంతంగా సత్వరమే తగ్గేందుకు ఉపయోగపడే ఆయిల్ తయారు చేసి చూపిద్దామా. కేవలం నాలుగు పదార్థాలతో బ్రహ్మాండమైన ఆయిల్ తయారు చేసుకోవచ్చమ్మా. ఏ నాలుగు పదార్థాలు ముందు సేకరించి పెట్టుకోవాలమ్మా.
ఓకే.
ఆ పదార్థాలు ఏంటంటే మొట్టమొదటి నువ్వుల నూనె, రెండవది వెల్లుల్లి, మూడవ పదార్థము మిరియాలు, నాలుగవ పదార్థం కర్పూరం.
మిరియాలు, ఓకే.
కర్పూరం కూడా ఇలాంటి కర్పూరమైనా సరిపోతుంది, లేకపోతే ఉంట కర్పూరమైనా సరిపోతుంది, ముద్ద కర్పూరమైనా సరిపోతుంది, మామూలుగా వాడేటువంటి కర్పూరం ఏదైనా వాడుకోవచ్చమ్మా. సో ఈ నాలుగు పదార్థాలు మన వద్ద ఉంటే హెయిర్ ఆయిల్, ఈ నాలుగు పదార్థాలు మన వద్ద ఉంటే పెయిన్ రిలీవర్ ఆయిల్ చాలా త్వరగా తయారు చేసుకోవచ్చమ్మా.
Okay sir.
So ఎలాగంటే కూడా ఏ ఏ రేషియోలో కలుపుకోవాలో కూడా చెప్తాను చూడండి అమ్మా.
Okay sir.
ఉదాహరణకి ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ ఈ విధంగా నువ్వుల నూనె ఒక పాత్రలో తీసుకొని ఆ నువ్వుల నూనెలో ఫిఫ్టీ గ్రామ్స్ వెల్లుల్లిపాయలని తీసుకొని పైన పొట్టును తొలగించేసేసి కాస్త కచ్చపచ్చగా నలగొట్టాలమ్మా. అంటే ఉదాహరణకు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలి, ఎందుకంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ నువ్వుల నూనె తీసుకున్నాం కాబట్టి అందులో ఫిఫ్టీ గ్రామ్స్ వెల్లుల్లిపాయలని కచ్చాపచ్చగా నలగొట్టాలన్నమాట.
Okay sir.
నలగొట్టేసేసి ఇందులో కలుపుకోవాలి. వెల్లుల్లిలో ఉన్నట్టు ఈ యొక్క వెల్లుల్లిలో ఉన్నటువంటి రకరకాలైనటువంటి పదార్థాలు అంటే ఈ నైట్రేట్స్ కానీ అల్లిసిన్ కానీ ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు మరి ఈ నొప్పులు తగ్గించేందుకు చాలా అద్భుతంగా పనిచేస్తాయమ్మా.
Okay sir.
కాబట్టి ఈ విధంగా కలిపాం కదమ్మా.
అవును సార్.
ఈ నువ్వుల నూనె కూడా నొప్పులు తగ్గించడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఇందులో సెసామిన్ను, సెసామినాలు, లిగ్నాన్స్ ఇవన్నీ కూడా వివిధ రకాల నొప్పులు తగ్గించేందుకు చాలా సమర్థవంతంగా అద్భుతంగా పనిచేస్తాయమ్మా. వెల్లుల్లి ఆ విధంగా కలిపిన తర్వాత మూడవ పదార్థంగా మిరియాల చూర్ణం అమ్మా. ఈ మిరియాల చూర్ణాన్ని ఒక ఇరవై గ్రాములు మాత్రమే కలుపుకోవాలి. ఈ రేషియో చాలా ముఖ్యం అమ్మా, అందుకే నేను ప్రత్యేకంగా మళ్ళీ మళ్ళీ చెప్పడానికి కారణం అంటే ఇదే. సో ఇరవై గ్రాములు మాత్రమే మిరియాలను మనం చూర్ణం చేసుకుని ఆ మిరియాల చూర్ణాన్ని ఒక ఇరవై గ్రాములు మనకు అర్థమయ్యేందుకు, పేషెంట్లకు అర్థమయ్యేందుకు కొద్ది కొద్ది ఇక్కడ తయారు చేస్తున్నామా.
కొద్ది కొద్ది.
ఒక మిరియాల చూర్ణము ఒక ఇరవై గ్రాములు కలిపారు కదా. చివరగా కర్పూరం, కర్పూరాన్ని ఎలా కలుపుకోవాలో మళ్ళీ చెప్తానమ్మా, ఇప్పుడైతే వద్దామా. సో ఈ నువ్వుల నూనెలో ఈ రెండు పదార్థాలు కలిపిన తర్వాత కలిపినటువంటి యొక్క పదార్థాన్ని పొయ్యి మీద పెట్టేసేసి సన్న మంట మీద కాస్త వేడి చేయాలమ్మా.
ఓకే.
సో సన్న మంట మీద కొద్దిసేపు వేడి చేసేసరికి ఈ వెల్లుల్లిపాయలు అంటే ఈ యొక్క తెలుపుదనం ఉంది కదమ్మా, ఈ తెలుపుదనం అంతా పోయేసేసి కాస్త గోధుమ రంగులోకి మారిపోతుంది అనమాట.
ఓకే.
ఎప్పుడైతే ఈ యొక్క పదార్థం ముఖ్యంగా వెల్లుల్లి గోధుమ రంగులోకి మారిపోయిందో అప్పుడు మనకు ఔషధం తయారంటూ గుర్తమ్మా, అంటే ఆయిల్ తయారంటూ గుర్తు.
ఓకే.
ఆ విధంగా గోధుమ రంగులోకి మారిన తర్వాత దించేసేసి దాన్ని వడగట్టేసేసి, వడగట్టిన తర్వాత కర్పూరం కలుపుకోవాలి. ఎందుకంటే పొయ్యి మీద చాలామంది తెలియక పొయ్యి మీద ఆ ఔషధం తయారైనప్పుడే ఆయిల్ ఉడుకుతున్నప్పుడే కలుపుతారమ్మా.
ఓకే.
కలిపితే ఒక్కొక్కసారి ఆ కర్పూరం వెలిగేటువంటి స్వభావం, మండేటువంటి స్వభావం ఉంటుంది కాబట్టి అలా కలపకూడదు. కాబట్టి మనం దించిన తర్వాత వడగట్టిన తర్వాత వడగట్టినటువంటి ఆ ఆయిల్లో ఒక ట్వంటీ గ్రామ్స్ కర్పూరాన్ని కలిపేసేయాలమ్మా. ఆ విధంగా కలుపుకోవాలమ్మా. ఫస్ట్ ఈ విధంగా వడగట్టేసేయాలమ్మా. బాగా వేడి చేసినటువంటి ఆయిల్ కాస్త ఆ విధంగా కొంచెం పొగలు వచ్చేటువంటి కండిషన్ ఉన్నప్పుడు, వేడివేడిగా ఉన్నప్పుడు ఈ విధంగా ఇటువంటి ఆయిల్లో ఒక ట్వంటీ గ్రామ్స్ ఈ కర్పూరం కర్పూరం జస్ట్ అలా నలిచేసైనా వేస్తే సరిపోతుంది.
ఎంత సరిపోతుంది?
గట్టిగా అట్లంటే నలిగిపోతుందమ్మా.
ఓకే.
ఆ విధంగా కర్పూరం పొడిని ఒక ట్వంటీ గ్రామ్స్ కలిపేసేయాలి.
ఓకే.
ఈ విధంగా కలపడం వల్ల ఆ వేడివేడిగా ఉన్నటువంటి ఆ యొక్క తైలంలో కర్పూరాన్ని కలపడం వల్ల ఈ కర్పూరం కరిగిపోయి కర్పూరం ఉన్నటువంటి ఔషధ గుణాలు కూడా అందులోకి కలిసిపోతాయమ్మా.
ఎస్.
కాబట్టి మిరియాలు అనేటువంటి పెప్పరిన్ అనేటువంటి రసాయన పదార్థము నొప్పి, పోటు, సలుపు బాధ తగ్గేందుకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా కర్పూరం కౌంటర్ ఇరిటెంట్గా పనిచేస్తుంది కాబట్టి ఈ యొక్క ఆయిల్ని చాలా త్వరగా, శీఘ్రంగా, సత్వరంగా వెంటనే పనిచేసేందుకు కూడా ఈ కర్పూరం ఉపయోగపడుతుంది. కాబట్టి కర్పూరాన్ని ఈ పద్ధతిలో ఈ రేషియోలో కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా తయారు చేసుకోవడం వల్ల మరి చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఒక్కసారి లేదా రోజు రెండు సార్లు లేదా ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఈ యొక్క ఆయిల్ని ఆ నొప్పి ఉన్న చోట సున్నితంగా మర్దం చేస్తుంటే చాలమ్మా, చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది.
ఓకే.
మార్కెట్లో మరి చిన్న fifty M L, seventy M L, hundred M L oils కూడా మనం తీసుకున్న దాదాపు ఎనభై రూపాయలు, వంద రూపాయల పైన ఉన్నాయమ్మా. One fifty, two hundred, two fifty కూడా ఉన్నాయమ్మా. మరి ఇది చాలా చౌక ధరకే మనం తయారు చేసుకోవచ్చు.
మంచి
ఇంట్లో అందరూ ఈ యొక్క ఔషధం ద్వారా లబ్ధి పొందవచ్చమ్మా.
మంచి ఘాటు అరోమా ఫ్లేవర్ కూడా వస్తుంది సార్.
చాలా ఘాటు ఉంటుందమ్మా, చాలా సమర్థవంతంగా పనిచేస్తుందమ్మా.
ఓకే సార్. సో చూసారు కదా, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి ఈ ఆయిల్ అనేది చాలా దివ్యటి ఔషధం అని చెప్పొచ్చు. మన అంటే నార్ ఇంటేక్ ఎంత తీసుకున్నా బయట రిలీఫ్ అని లేకపోతే ఇంకా పెయిన్స్ వచ్చేసే అవకాశం ఉంటుంది.
అవునమ్మా,
సో అలాంటి వాళ్ళకి ఈ ఆయిల్ అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. సో మోకాళ్ళ నొప్పులు ఉన్నవారు డెఫినెట్గా ఈ వీడియో చూస్తూ ఉన్నట్లయితే ఒక్కసారి ఈ ఆయిల్ని ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా అనిపించింది, ఓకే are not అనేది కూడా కింద కామెంట్ చేయండి. అండ్ మీకు ఇంకేమైనా వీడియోస్ కావాలన్నా సరే డెఫినెట్గా అది కూడా కామెంట్ చేసినట్లయితే సార్తో డిస్కస్ చేసి ఆ వీడియో కూడా చేయడానికి మేము ట్రై చేస్తాం. Thank you so much sir.
ఓకేమ్మా, ఓకే.